హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను చింత చిగురు పచ్చడి చేయబోతున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మొత్తం అన్నం మొత్తం పెరుగు కూడా వేసుకోకుండా ఓన్లీ పచ్చడి ఒకటే వేసుకు తింటారండి. అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. దానికి తోడు చింత చిగురులో ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయండి. ఆ ప్రయోజనాలన్నీ కూడా నేను ఈ పచ్చడి తయారు చేస్తూ ఒక్కొక్కటి చెప్తానండి. అస్సలు మిస్ కాకుండా ఫుల్గా వీడియో చూడండి. దానికోసం నేను ముందుగా చింత చిగురు తీసుకున్నానండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. అందులో నేను కొద్దిగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, మినప్పప్పు వేసుకుంటున్నానండి. ఇవి వేసి ఒకసారి వేగనివ్వాలి. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. మీరు కారానికి తగినట్టుగా వేసుకోండి. ఇందులో నేను నువ్వుల పొడి వేస్తానండి. ఆల్రెడీ నేను నువ్వుల పొడిలో ఆ నువ్వు పొడికి సరిపడినంత కారం వేసానండి. ఇది పచ్చడి సరిపడినంతగా చూసుకుని వేసుకోవాలి. ఇదిగోనండి, పోపు అయితే వేగిపోయింది. ఈ విధంగా వేగిన తర్వాత ఈ పోపు మొత్తం వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి పక్కన. ఇదిగోనండి, ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ ఆల్రెడీ హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను ఇందులో చింత చిగురు బాగు చేసుకోకుండా ఇలా కొమ్మలతోనే వేసేస్తున్నానండి. మరీ ముద్ర కొమ్మలు కాదు, లేతగా ఉంటాయి కదండి ఇవి. ఇలాగే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఒక్క 2 మినిట్స్ వేయించుకోవాలండి. చింత చిగురు వేగాలి. ఈ చింత చిగురు అనేది వేగడానికి ఎక్కువసేపు టైం పట్టదండి. మనం పప్పులో వేసుకుంటే ఈ కాడలు అనేవి శుభ్రంగా వేరుకుని చిగురు లాంటిది ఆకులు వేసుకుంటాం కదండి. కానీ పచ్చడికి మాత్రం మనం ఇలా కాడల్ని వేరు చేయని అవసరం లేదండి, వీటితోనే చేసుకోవాలి. ఈ చింత చిగురులో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
ఈ చింత చిగురు పైల్ సమస్య ఉన్న వాళ్ళు, తర్వాత మలబద్ధకం ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా తింటే ఈ సమస్య నుంచి దూరం అవ్వచ్చండి. అంతేకాకుండా ఈ చింత చిగురు ఉడికించిన వాటర్ ఉంటాయి కదండి, వాటిని నోట్లో వేసుకుని మనం పుక్కిలించామనుకోండి, అప్పుడు మనకి గొంతు నొప్పి, మంట, తర్వాత గొంతు వాపు అనేవి కూడా తగ్గిపోతాయండి. అంతేకాకుండా హార్ట్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు కూడా ఈ చింత చిగురు ఎక్కువగా తీసుకుంటే మంచిదండి వాళ్ళకి. ఇదిగోనండి, చింత చిగురు అనేది వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇదిగోనండి, చింత చిగురు అయితే బాగా మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు ముందుగా వేయించి పక్క పెట్టుకున్న పోపు దినుసులు, అందులో ఒక 5 వెల్లుల్లి రబ్బలు వేసుకున్నానండి. అవి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే వేయించి చల్లారి పెట్టుకున్న చింత చిగురును కూడా మొత్తం వేసుకోవాలి. చింతపండు నానబెట్టి ఇలా గుజ్జులా తీసుకున్నానండి. మీరు నానబెట్టిన చింతపండుని వేసినా పర్వాలేదు, కొద్దిగానే వేసుకుంటున్నాను. ఆల్రెడీ చింత చిగురు పుల్లగా ఉంటుంది కదండి, సో మనకి ఎక్కువ పట్టదండి పులుపు అనేది చింతపండు. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఇందులో నువ్వుల పొడి యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఆల్రెడీ ఆ నువ్వుల పొడిలో సరిపడ్డ ఉప్పు ఆల్రెడీ ఉందండి. నేను ఆల్రెడీ ఈ పచ్చడి సరిపడినంత వేసుకుంటున్నాను, చిగురుకి సరిపడినంత. కొద్దిగా పసుపు. ఇదిగోనండి, నేను కమ్మదనం కోసం కొద్దిగా నువ్వుల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి నువ్వుల పొడి వేయడం వల్ల చింత చిగురు పచ్చడి అనేది. ఈ నువ్వుల పొడి నువ్వులు ఆయిల్ వేయకుండా వేయించుకున్నానండి. అలాగే ఎండుమిర్చి కూడా వేయించాను ఆయిల్ వేయకుండా. చల్లారిన తర్వాత నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి కలిపి ఇలా బరగ్గా చేశానండి పౌడర్ కింద. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇది కొలత ఏమి ఉండదండి, కొంచెం నువ్వుల పొడి ఎక్కువైనా ఏం అవ్వదండి, టేస్ట్ కమ్మగా బాగుంటుందండి. 3 టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలండి. లైట్గా వాటర్ వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇదిగోనండి, ఇలా గట్టిగానే పచ్చడి కదండి, కొంచెం ఇలా గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోనండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా, నువ్వుల ఫ్లేవర్తో వెల్లుల్లి కూడా వేసాం కదండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇది టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో దీంట్లో ఆరోగ్య ప్రయోజనాలు కూడా అన్నీ ఉన్నాయి కదండి. ఇది మనకి శరీరంలో ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి చేయడానికి కూడా అవసరమైన పోషకాలను అందజేస్తుందండి. అంతేకాకుండా చిన్నపిల్లలకి కడుపులో నులి పురుగులు అలా ఉంటాయి కదండి జనరల్గా, అలాంటి పిల్లలకి చింత చిగురు పెడితే కనుక ఈ సమస్య దూరం అవుతుందండి. అంతేకాకుండా చింత చిగురులో విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మన శరీరానికి మనకి విటమిన్ సి అనేది చాలా అవసరం కదండి. అంతేకాదండి, ఇప్పుడు ఈ రోజుల్లో మనకి జనరల్గా జస్ట్ కొద్దిగా వాటర్ ఉంటే మనం చూసుకోకుండా కాలు జారి పడితే అప్పుడు అక్కడికక్కడే ఎముకలు ఇరిగిపోవడం, కాళ్ళు చేతులు ఇరగడం అలా జరుగుతూ ఉంటుంది కదండి. మనం కనుక ఆహారంలో చింత చిగురుని ఒక భాగంగా చేసుకుని చింత చిగురు కనుక ఎక్కువగా తీసుకుంటే కనుక మన ఎముకలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయంటండి. అంతేకాదండి, ఈ థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు ఈ చింత చిగురుని కూడా తింటే మనకి ఆ సమస్య గురించి కొంచెం ఎక్కువగా బాధపడే అవసరం ఉండదండి. మనకి జనరల్గా ఎప్పుడైనా వేడి చేసినప్పుడు కళ్ళు అయ్యి దురదలు వస్తూ ఉంటాయి కదండి. అలా వచ్చినప్పుడు చింత చిగురు అలా నోట్లో నమిలేసి వాటర్ తాగితే కనుక మనకి ఆ కళ్ళు దురదలు అనేవి కూడా తగ్గుతాయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే చింత చిగురుని ఎక్కువగా తినడం వల్ల మనకి బ్లడ్లో చక్కెర స్థాయి తగ్గి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. చూసారుగా, ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న చింత చిగురిని మనం కంపల్సరీగా ఆహారంలో ఒక భాగంగా చేసుకోవాలి కదండి. ఇది పిల్లలకి, పెద్దలకి, చిన్న పిల్లలకి అందరికీ కూడా చాలా మంచిదండి. చింత చిగురు ఎంత తింటే అంత ఆరోగ్యం అండి. చూసారుగా, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఈ చింత చిగురు పచ్చడిని మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసి తినేలా ఉంటుందండి టేస్ట్ అనేది. మనం ఏమీ అస్సలు ఇంకా అందులో రైస్లో ఈ పచ్చడి అనేది చేసి పెట్టామంటే పెరుగు కానీ, రసం కానీ, పప్పు కానీ ఏమీ వద్దు, ఈ పచ్చడే బాగుందని మొత్తం పచ్చడితో తింటారండి. అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీ అందరూ కూడా చింత చిగురు పచ్చడి ట్రై చేసేయండి. ఓకేనండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you for watching.